ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. బట్ దేశమంతా కూడా ఏపీ వైపే చూస్తోంది. అసలు ఏపీలో ఏం జరుగుతుంది, ఏ ప్రభుత్వం ఫామ్ చేయబోతోంది, ఇదే ఉత్సుకత అందరిలోనూ కనిపిస్తోంది. సో అసలు ఏపీలో పోలింగ్ శాతం ఎట్లా ఉండింది, అలానే ఆ ఏం జరగబోతుంది, దీనికి సంబంధించిన రకరకాల సర్వేస్ కూడా అందుబాటులోకి ఉన్నాయి మనకి. ప్రస్తుతం ఇక్కడున్న సర్వే ప్రకారం మనం చూసినట్లయితే naganna survey ఏం చెబుతుందో ఒకసారి మనం క్లియర్ గా డీటెయిల్డ్ గా చూద్దాం. ఎస్ నందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీ మొత్తంగా కూడా సర్వే సర్వే ప్రకారం మనం చూసినట్లయితే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓవరాల్ గా పోలింగ్ అయింది, రైట్? ఓవరాల్ ఓటింగ్ అయింది. సో ఈ నేపథ్యంలో కొంచెం మనం చూసినట్లయితే ఏం జరిగింది అన్నది అయితే ఆ ఇప్పుడున్న naganna survey ప్రకారం అయితే వైఎస్ఆర్సీపీకి యాభై పాయింట్ తొమ్మిది ఎనిమిది ఓటింగ్ అయినట్లుగా, పోలింగ్ అయినట్లుగా, పర్సంటేజ్ అయినట్లుగా చూస్తున్నాం.
పర్సంటేజ్ అయింది.
నెక్స్ట్ కూటమి చూసినట్లయితే ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు పర్సెంట్ నమోదైనట్లుగా చూస్తున్నాం. అండ్ ఈసారి జనసేన కూడా మనం చూసినట్లయితే గ్రాఫ్ లో ఆరు పాయింట్ మూడు ఐదు పర్సెంటేజ్ పోలింగ్ నమోదైనట్లుగా కూడా మనం చూస్తున్నాం. అండ్ నెక్స్ట్ అదర్స్ చూసినట్లయితే రెండు పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలింగ్ నమోదైనట్లుగా మనం చూస్తున్నాం. ఓవరాల్ గా మనం చూసినట్లయితే రైట్ మనం చూడొచ్చు, ఏపీకి ఇటు తెలంగాణ కావచ్చు, అటు కర్ణాటక కావచ్చు, ఇటు తమిళనాడు కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు. సో ఎక్కడ తెలుగు వారు ఉన్నారో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి తమ ఓటింగ్ ను లేకపోతే తమ హక్కుని వినియోగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం నందు. ఇదే అందరిలోనూ ఒక రకమైన అనుమానాన్ని కలుగచేస్తుంది. పోలింగ్ అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే ప్రభుత్వం మారబోతుందా, లేదు అంటే ప్రస్తుతం ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా కావాలనుకునే ప్రజలు కసిగా ఓటేశారా? ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది జూన్ నాలుగున ఫలితాలు వెల్లడనున్న నేపథ్యంలో? సో సర్వేల గురించి అయితే మనం మాట్లాడితే naganna survey బేస్ చేసుకుంటే అసెంబ్లీస్ ప్రెడిక్షన్స్ ప్రకారం చూస్తే కూటమి నలభై ఆరు అంటే సీట్లు, వైఎస్ఆర్సీపీకి తొంభై ఆరు అండ్ టైట్ గా అంటే నెక్ టు నెక్ ఒక ముప్పై మూడు స్థానాలలో నియోజకవర్గాలలో ఉండే ఛాన్స్ ఉన్నట్లుగా చూస్తున్నాం. అండ్ గ్రాండ్ టోటల్ వచ్చేసి మనకు తెలుసు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో. ఇక పార్లమెంట్ ప్రిడిక్షన్స్ కూడా మనం ఒకసారి చూసేద్దాం. కూటమికి నాలుగు సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తోంది, వైఎస్ఆర్సీపీకి పదిహేడు సీట్లు, అలానే ఒక నాలుగు స్థానాలలో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ గ్రాండ్ టోటల్ వచ్చేసి మనకి ఏపీలో ఇరవై ఐదు.
ఇక్కడ
ఇక ముప్పై మూడు టైట్ మనం ఎడ్జెస్ చూసినట్లయితే వైఎస్ఆర్సీపీకి ఇరవై రెండు, టీడీపీ జనసేన బీజేపీ అంటే కూటమికి మూడు, అండ్ వెరీ ఫైట్ అంటే నెక్ టు నెక్ ఉండేది ఎనిమిది నియోజకవర్గాలలో మనం చూడొచ్చు, right? And overall state percentage చూస్తే Y S R C P forty eight to fifty percent, T D P Janasena B J P కూటమి forty five to forty seven percent and others చూసినట్లయితే త్రీ టు ఫోర్ పర్సెంట్. ఇదైతే మనం naganna survey ప్రకారం చూడొచ్చు. ఇంకా ఇన్ డీటెయిల్ గా నందు క్లియర్ గా వివరిస్తారు, రైట్?
ఓకే. ఇప్పుడు ఏపీలో నియోజకవర్గాలుగా వారీగా మనం చూసుకుంటే ముఖ్యంగా ఇక్కడ విశాఖపట్నం, అరకు, అరకు వ్యాలీ గురించి మనం మాట్లాడుకుంటే ఈ నియోజకవర్గం గురించి అరకు వ్యాలీ ఎస్టీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా కురుపాం ఎస్టీ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పాడేరు ఎస్టీ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా పాలకొండ ఎస్టీ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా పార్వతీపురం ఎస్సీ వైఎస్ఆర్సీపీ, రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ, సాలూరు ఎస్టీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, ఆముదాల వలస వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే కంప్లీట్ గా మనకు అరకు అంతా కూడా naganna survey ప్రకారం వైఎస్ఆర్సీపీకే ఒక రకంగా చూడంటే క్లీన్ స్వీప్ చేస్తుందని అనొచ్చు ఈ సర్వే ప్రకారం అయితే మనం చూసినట్లయితే. నెక్స్ట్ శ్రీకాకుళం చూద్దాం.
ఓకే, శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే ఇక్కడ మా మనం చెప్పినట్టు ఇచ్చాపురం, ఇచ్చాపురంలో కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా నర్సన్నపేట కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ పలాస వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పాతపట్నం ఇక్కడ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీకును కూటమికి మధ్య టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. టెక్కలి ఆ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. బొబ్బిలి ఇక్కడ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది వైఎస్ఆర్సీపీ.
నెక్స్ట్ ఇదంతా మనం ఓన్లీ శ్రీకాకుళం మాట్లాడుకుందాం. ఇక మనం వైఎస్ఆర్సీపీ అరకులో క్లీన్ స్వీప్ చేసినట్లయితే ఇక శ్రీకాకుళం వచ్చేసరికి కాస్త అటు ఇటుగా కూడా సీట్లు పంచే అవకాశం కనిపిస్తోంది. కొన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చే అవకాశం కనిపిస్తుంటే మరికొన్ని చోట్ల కూటమి ఒక రెండు మూడు స్థానాలలో ఖచ్చితంగా ఒక నెక్ టు నెక్ ఫైట్ ఉన్నట్లుగా చూస్తున్నాం.
ఓకే, విజయనగరం బొబ్బిలి విషయానికి వస్తే ఇక్కడ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉంది.
నెక్స్ట్ విజయనగరం,
అదేవిధంగా చీపురుపల్లె వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం కూడా తెలుస్తుంది. ఇచ్చెర్ల ఇక్కడ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే గజపతి నగరం ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత నెల్లిమర్ల వైఎస్ఆర్సీపీ, ఆ తర్వాత రాజం ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, విజయనగరం టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం.
నెల్లిమర్ల అలానే రాజాం,
విశాఖపట్నం ఇప్పుడు
అంటే మూడు ఒకసారి మనం బెల్ట్ చూద్దాం. ఇటు అరకు, శ్రీకాకుళం, విజయనగరం ఈ బెల్ట్ చూసినట్లయితే అరకులో కంప్లీట్ గా వైఎస్ఆర్సీపీ స్వీప్ చేసేస్తున్నట్లయితే ఇక శ్రీకాకుళం, విజయనగరంలో ఒక రెండు మూడు స్థానాలు నెక్ టు నెక్ ఫైట్ కనిపిస్తోంది. మరో పక్క మనం చూసినట్లయితే ఆ కూటమికి అలానే వైఎస్ఆర్సీపీకి కూడా రెండు రెండు మూడు స్థానాలు అటు ఇటుగా మనం చూస్తున్నాం. నెక్స్ట్ కూటమి విశాఖపట్నం వెళ్దాం.
ఓకే విశాఖపట్నం ఇక్కడ
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ విశాఖపట్నం అనేది ఒక కీ నియోజకవర్గాలనే చెప్పొచ్చు. ఎందుకనంటే ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారం చేపట్టినట్లయితే నెక్స్ట్ ప్రమాణ స్వీకారం చేసేది వైజాగ్ నుండే, క్యాపిటల్ అయ్యేది వైజాగే అంటున్నారు. కాబట్టి అసలు వైజాగ్ ప్రజలు ఆ వైజాగ్ ప్రాంతాన్ని క్యాపిటల్ కావాలనుకుంటున్నారా వద్దు అనుకుంటున్నారా ఇది అక్కడ ఇంపార్టెంట్, రైట్? సో ఇట్లా చూసినట్లయితే
ఇక్కడ భీమిలి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి కూటమికి టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గాజువాక కూటమికి ఇక్కడ ఛాన్స్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత శృంగవరపుకోట వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. విశాఖపట్నం ఈస్ట్ కూటమి, Visakhapatnam north Y S R C P, Visakhapatnam south tight fight ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది వైఎస్ఆర్సీపీకి ఇక్కడ కూటమికి. విశాఖపట్నం వెస్ట్ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
యాక్చువల్గా క్యాపిటల్ అవ్వబోతుంది అని అనుకుంటే ప్రజలందరూ కూడా ఒక పార్టీ వైపే మొగ్గు చూపాలి, రైట్?
అవును,
బట్ అక్కడ ఏం జరుగుతుంది, ఏం పరిణామాలు ఉన్నాయనేది మనం చూసినట్లయితే ఈ రెండు అంటే ఇటు కూటమికి మరోపక్క వైఎస్ఆర్సీపీకి రెండు కూడా అక్కడ నెక్ టు నెక్ మనం చూస్తూ ఉన్నాం, రైట్?
ఎందుకంటే ఓకే. ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. చోడవరం వైఎస్ఆర్సీపీ, ఎలమంచి కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నర్సీపట్నం కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పాయకరావుపేట ఎస్సీ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది ఇక్కడ వైఎస్ఆర్సీపీకును కూటమికి మధ్య. అలాగే పెందుర్తి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. వి మాడుగుల వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత జగ్గంపేట కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
రైట్. సో మనం రైట్ మనం ఇక్కడ నుంచి వరుసగా మనం ఒకసారి చూసినట్లయితే అటు అరకు, రైట్, శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, రైట్, వైజాగ్ నుంచి అనకాపల్లి ఇవన్నీ చూసినట్లయితే ఒక్క అరకులో తప్పితే మిగతా అన్ని చోట్ల కూడా మనం టైట్ ఫైటే చూస్తున్నాం.
కాకినాడ సిటీ,
ఇక గోదావరి జిల్లాల దగ్గరికి వెళ్ళిపోతాం.
ఓకే, కాకినాడ,
గోదావరి జిల్లాలు ఆంధ్రప్రదేశ్ కి ఒక గుండెకాయ లాంటివనే చెప్పొచ్చు. అక్కడ ఒక రకంగా చెప్పాలంటే గోదావరి జిల్లాల్లో ఎవరైతే ఎక్కువ సీట్లు నియోజకవర్గాలు గెలుచుకుంటారో వాళ్లే అధికారాన్ని చేపడతారు అని కూడా మనకి చరిత్ర చెబుతూ ఉన్న నేపథ్యంలో అండ్ ఇక్కడ మనం మెయిన్ గా చూడొచ్చు కాకినాడ.
అవును,
ప్రస్తుతం కాకినాడ దగ్గర ఉన్న పిఠాపురం నుండే జనసేనాని పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి మరింత ఫోకసింగ్ అయిపోయింది, రైట్? మనం కాకినాడ సిటీ మనం చూద్దాం.
ఓకే. కాకినాడ విషయానికి వస్తే కాకినాడ సిటీ ఇక్కడ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు వైఎస్ఆర్సీపీకును.
కాకినాడ సిటీ మినహాయిస్తే జగ్గంపేటలో లేకపోతే కాకినాడ రూరల్, పెద్దాపురం, పిఠాపురం, పత్తిపాడు ఈ అంటే ఈ మిగిలిన స్థానాలు అన్నిటిలోనూ కూడా మనకి కూటమికే ప్రజలు మక్కువ చూపిస్తున్నట్లుగా లేకపోతే మొగ్గు చూపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే కాకినాడ అంతా కూడా ఒకటి రెండు స్థానాలు మినహాయిస్తే అంతా కూడా కూటమి స్వీప్ చేసే అవకాశం కనిపిస్తోంది, రైట్?
ఓకే,
అండ్ కాకినాడ నుంచి అంటే ఈస్ట్ గోదావరి నుంచి మనం వెళ్ళినట్లయితే
ఓకే. ఇక్కడ తుని గురించి మనం తుని కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఎడ్జ్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
రైట్,
ఆ తర్వాత అమలాపురం, అమలాపురం విషయానికి వస్తే అమలాపురం ఎస్సీ నియోజకవర్గము వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గన్నవరం ఎస్సీ నియోజకవర్గము వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే కొత్తపేట, మండపేట రెండు కూటమి, రైట్?
కొత్తపేట, మండపేట. ఆ తర్వాత ముమ్మిడివరం వైఎస్ఆర్సీపీ, రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ, రాజోలు ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ కూటమి గెలిచే అవకాశం కూడా తెలుస్తుంది.
లాస్ట్ టైం కూడా మనం రాజోలు విషయం చూడొచ్చు. జనసేనానికి వచ్చిన ఒకే ఒక్క సీటు రాజోలు. ఆ టైంలో మనం చూడొచ్చు జనసేనానికే ప్రజలు మక్కువ చూపించారు కాబట్టి ఇప్పుడు ముగ్గురు కలిపి పోటీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా అదే ట్రెండ్ అక్కడ నడిచే అవకాశం మనం చూస్తూ ఉన్నాం.
ఓకే, ఇప్పుడు అనపర్తి విషయానికి వస్తే టైట్ ఫైట్, అవును టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది వైఎస్ఆర్సీపీకి కూటమికి.
రైట్, అంటే ఇదంతా రాజమండ్రికి వెళ్ళిపోతున్నాం మనం.
గోపాలపురం ఎస్సీ నియోజకవర్గము ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గము టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత నిడదవోల్ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
టైట్ ఫైట్.
రాజమండ్రి సిటీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రాజమండ్రి రూరల్ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత రాజానగరం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అండ్ ఈ బెల్ట్ అంతా మనం చూడొచ్చు.
Achanta west east west Godavari.
అంటే గోదావరి జిల్లాలు అన్ని మనం చూసినట్లయితే మనం చూసినట్లయితే ఇద్దరికి కూడా నెక్ టు నెక్ ఫైటే మనకి చూస్తూ ఉన్నాం. అండ్ మనం ఇక్కడున్న రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, లేకపోతే కాకినాడ సిటీ రూరల్ ఇవి చూసేసరికి ఒక డిఫరెంట్ వేస్, డిఫరెంట్ పాత్స్ చూస్తూ ఉన్నాం.
Okay okay ఇప్పుడు అచంట కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
right రైట్ ఆచంట, భీమవరం, నర్సాపురం, అలానే పాల్కోల్, అలానే తాడేపల్లిగూడెం ఇవన్నీ కూడా మనకి కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం.
పాలకొల్లు
ఎక్సెప్ట్ మనం తణుకు చూస్తే తణుకులో మాత్రమే ఒక టఫ్ ఫైట్ ఉంది. మనం వెస్ట్ గోదావరి చూసినట్లయితే ఈస్ట్ గోదావరిలో నెక్ టు నెక్ ఫైట్ చూస్తున్నాం. అలానే వెస్ట్ గోదావరిలో మాత్రం కాస్త కూటమికే ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అండ్ ఉండి చూస్తున్నట్లయితే మనము టైట్ ఫైట్ లో ఉంది. నెక్స్ట్ వెస్ట్ గోదావరిలో ఏలూరుకి వెళ్ళిపోదాం.
ఇక్కడ చింతలపూడి ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దెందులూరు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఏలూరు కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
కైకలూరు, నూజివీడు, అలానే పోలవరం, పోలవరం ఎస్టీ ఉన్నారు. ఈ మూడు నియోజకవర్గాలలోనూ వైఎస్ఆర్సీపీ ఆధిక్యంలో ఉండే అవకాశం కనిపిస్తుంటుంటే మనకి ఉంగుటూరులో మాత్రం కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఇక్కడ అవనిగడ్డ ఇక్కడ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
ఇదంతా మచిలీపట్నం వెళ్తున్నాం మళ్ళీ మనం.
గన్నవరం కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గుడివాడ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ గుడివాడ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
గుడివాడ నియోజకవర్గం కూడా రైట్ అందరికీ ఫోకసింగ్ ఉంది.
ఆ తర్వాత మచిలీపట్నం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు.
మచిలీపట్నం, పామర్రు రెండు కూడా వైఎస్ఆర్సీపీనే.
ఆ తర్వాత పెడన కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
పెడన
ఆ తర్వాత పెనమలూరు టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్న పరిస్థితి. జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే విజయవాడ, విజయవాడ మనం చూసినట్లయితే కృష్ణా జిల్లాకు వెళ్తున్నాం.
ఆ కృష్ణా జిల్లా, అవును. మైలవరం టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నందిగామ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది వైఎస్ఆర్సీపీ కూటమికి.
అండ్
తిరువూరు ఇక్కడ టైట్ ఫైట్ why YSRCP గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. విజయవాడ సెంట్రల్ వైఎస్ఆర్సీపీ గెలిచే
ఇక్కడ మళ్ళీ మనం చూడొచ్చు నందు, విజయవాడ సెంట్రల్లో వైఎస్ఆర్సీపీకి ప్రజలు మక్కువ చూపుతున్నట్లయితే ఇక విజయవాడ మనం చూసినట్లయితే ఆ సెంట్రల్ కావచ్చు, విజయవాడ ఈస్ట్ లో టఫ్ ఫైట్ ఉంది. మళ్ళీ విజయవాడ వెస్ట్కి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ ఆధిక్యం అవకాశంగా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం.
గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు గుంటూరు జిల్లా విషయానికి వస్తే గుంటూరు ఈస్ట్ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి.
నెక్స్ట్
గుంటూరు వెస్ట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి. మంగళగిరి కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
మంగళగిరి, పొన్నూరు, అలానే ప్రత్తిపాడు ఎస్సీ ఉన్నారు, అలానే తాడికొండ కూడా ఎస్సీ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే మంగళగిరిలో నుండి లోకేష్ పోటీ చేయబోతున్నారు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అక్కడ లోకేష్ గారు గెలవబోతున్నారు అనే సంకేతాలు అందుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఇక్కడ గతంలో ఆయన పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి అక్కడ సింపతి సింపతి ఏమైనా ఈసారి వర్కౌట్ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్న పరిస్థితి.
రైట్, చాలా తక్కువ మెజారిటీతో అంటే తక్కువ ఓట్లతోనే రైట్ ఓడిపోయారు. ఇక తెనాలికి వచ్చేసినట్లయితే వైఎస్ఆర్సీపీనే అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది మనకి.
ఓకే, ఇక్కడ చిలకలూరుపేట కూటమి వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ విడదల రజని గతంలో పోటీ చేశారు కాబట్టి మరి ఇక్కడ కూటమి వస్తుందని ప్రిడిక్షన్ చెప్తున్న పరిస్థితి. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఆ తర్వాత గురుజాల టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మాచర్ల కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
నరసరావుపేట అలానే పెదకూరపాడు రెండిటిలోనూ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఆ
ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ మనం సత్తెనపల్లి మినహాయిస్తే సత్తెనపల్లిలో కూటమి ఆ మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. బట్ మిగిలిన ప్లేస్లు ఏవైతే ఉన్నాయో వినుకొండ ఇవంతా కూడా వైఎస్ఆర్సీపీనే,
వినుకొండ, అద్దంకి, బాపట్ల, చీరాల వైఎస్ఆర్సీపీ.
చీరాల ఇవంతా కూడా వైఎస్ఆర్సీపీ హవా కనిపిస్తోంది
ఆ తర్వాత పర్చూర్ కూటమి, రేపల్లె కూటమి.
కూడా కూటమి.
ఆ తర్వాత సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీ ఎస్సీ, వేమూరు వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి.
ఓకే, ఒక రకంగా సామాజిక వర్గాల వారీగా మనం చూసినట్లయితే ఎవరైతే ఎస్సీ ఎస్టీ తరపున ఉన్నారో వాళ్ళకి మెజారిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా మనము నాగన్న సర్వేలో చూస్తూ ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఒంగోలు, దర్శి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
రైట్, గిద్దలూరు, కనిగిరి మూడు ప్లేసెస్ లో కూడా వైఎస్ఆర్సీపీని అధికారం మనం చూడొచ్చు.
ఓకే, కొండపి ఎస్సీ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మార్కాపురం టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఒంగోలు కూటమి గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్న పరిస్థితి. ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆత్మకూర్ వైఎస్ఆర్సీపీ, కందుకూర్ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కావలి టైట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీకును కూటమికి హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
Kovvur YSRCP,
Kovvur Y S R C P, Nellore Nellore city tight fight ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నెల్లూరు రూరల్ కూడా టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
ఇక గూడూరు ఎస్సీ వచ్చేసరికి టైట్ ఫైట్ చూస్తున్నాం. అలానే సర్వేపల్లి, అలానే సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గం ఈ రెండు ప్లేసెస్ లోనూ వైఎస్ఆర్సీపీని ఆ గెలిచే అవకాశం ఉంది.
గెలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ వెంకటగిరి టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
అలానే వెంకటగిరికి వచ్చేసరికి మాత్రం టైట్ ఫైట్ చూస్తున్నాం. రైట్,
ఆ తర్వాత కర్నూలు. సో కర్నూలు జిల్లా విషయానికి వస్తే పూర్తిగా ఇక్కడ ఆలగడ్డ టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి.
సో ఆళ్లగడ్డ మినహాయిస్తే నెక్స్ట్ మనం మనం చూసినట్లయితే బనగానపల్లె, దోన్, అలానే నందికొట్కూరు, నంద్యాల, పాణ్యం, శ్రీశైలం, ఆదోని, ఆలూర్ అండ్ కొడమూరు.
నంద్యాల, పాణ్యం.
సో ఈ ఇన్ని ప్లేసెస్లో రైట్. సో ఈ నియోజకవర్గాలన్నిటిలోనూ కూడా వైఎస్ఆర్సీపీనే ఆధిక్యం కనబరిచే అవకాశాలు చూస్తున్నాం. ఇక కర్నూలు చూసినట్లయితే అక్కడ మనం టైట్ ఫైట్ లో మనం చూడొచ్చు. రైట్.
తర్వాత మంత్రాలయం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం కూడా తెలుస్తుంది.
మంత్రాలయం, పత్తికొండ అండ్ ఎమ్మిగనూరు మూడు కూడా వైఎస్ఆర్సీపీని. అండ్ అనంతపూర్ అర్బన్ కు వచ్చేసరికి టైట్ ఫైట్ ఉంది.
ఓకే.
ఇక గుంతకల్లు వైఎస్ఆర్సీపీ ఉన్నట్లయితే మనం చూడొచ్చు కళ్యాణ్ దుర్గ్, రాయదుర్గ్ రెండిట్లోనూ కూడా కూటమి మనకు ఆధిక్యత కనబరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సింగమల ఎస్సీ వచ్చేసింది కాబట్టి వైఎస్ఆర్సీపీ ఆధిక్యం చూడొచ్చు. ఇక తాడిపత్రి టైట్ ఫైట్ ఉన్నట్లయితే ఉరవకొండ మళ్ళీ కూటమి రైట్ మెజారిటీ సీట్లు సంపాదించుకునే అవకాశం మనం చూస్తున్నాం. ఒక బెల్ట్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తున్నట్లయితే మరికొన్ని అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాల్లో మనం చూసినట్లయితే నెక్ ఫైట్ చూస్తున్నాం. బట్ మరికొన్ని ప్రాంతాలలో కూటమి కూడా క్లీన్ స్వీప్ చేసే అవకాశాలను మనం రైట్ దీంట్లో చూడొచ్చు.
నెక్స్ట్ అనంతపురం, ఇక్కడ ధర్మవరం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం మనకు తెలుస్తుంది. హిందూపూర్ బాలయ్య కూటమి ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి. కదిరి వైఎస్ఆర్సీపీ, మడకశిర ఎస్సీ వైఎస్ఆర్సీపీ, పెనుకొండ కూటమి, పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, రాప్తాడు టైట్ ఫైట్ ఉండే అవకాశం మనకు తెలుస్తుంది.
మడకశిర
బద్వేల్ ఎస్సీ.
అంటే మనం ఇక్కడ నుంచి అన్ని చూడొచ్చు. బద్వేల్ దగ్గర నుంచి బద్వేల్, జమ్మలమడుగు, కడప ఇవన్నీ కూడా చెప్పాలని అంటే రాయలసీమకు సంబంధించిన ప్రాంతాలు కాబట్టి అక్కడంతా వైఎస్ఆర్సీపీనే క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు మనం చూస్తున్నాం.
ఇక్కడ శ్రీకాళహస్తికేమో టైట్ ఫైట్ ఉండే అవకాశం మనకు తెలుస్తుంది.
కమలాపురం, మైదుకూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైట్, సత్యవేడు ఇంతవరకు మనం చూసినట్లయితే అవకాశం కనిపిస్తోంది.
కడప, తిరుపతి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం మనకు తెలుస్తుంది. సో నెక్స్ట్ కడప, ఇక్కడ Koduru S C YSRCP,
Koduru, Madanapalle, Pileru, right, Punganur, Rajampet, Rayachoti, Thamballapalle ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీని.
Pileru YSRCP. ఓకే. ఆ తర్వాత చంద్రగిరి, చిత్తూరు,
రైట్, చంద్రగిరి, చిత్తూరు.
గంగాధర నెల్లూరు వైఎస్ఆర్సీపీ, కుప్పం కూటమి,
సో ఇక్కడ వరకు మనం చూసినట్టయితే దరిదాపు ఒక పది నుంచి పదిహేను స్థానాల వరకు వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తున్నట్లు మనం చూస్తే ఒక్క కుప్పం, నగరి ఈ రెండు స్థానాలలోనే కూటమి ఆధిక్యత ఉండేలా కనిపిస్తోంది.
నగరి కూటమి, కుప్పం చంద్రబాబు నాయుడు, Pulivendula YS Jaganmohan Reddy, Nagari Roja, అక్కడ గుడివాడ కొడాలి నాని, Mangalagiri Lokesh Babu, Pawan Pawan Kalyan,
Right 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 Pithapuram, right.
Pithapuram. So ఇక్కడ
Palamaner వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ, పూతలపట్టు వచ్చేసరికి ఎస్సీ వైఎస్ఆర్సీపీ.
సిపి, పూతలపట్టు ఎస్సీ వైఎస్ఆర్సీపీ. సో పూర్తిగా మనం ప్రిడిక్షన్ చూసాం కాబట్టి కొన్ని చోట్ల కూటమి కూడా టఫ్ ఫైట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా
అంటే ఒక బెల్ట్ అంతా మనం చూసినట్లయితే నందు వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది. ముఖ్యంగా జిల్లాలకు వచ్చేసరికి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణ ఇక్కడికి వచ్చేసరికి కాస్త టఫ్ ఫైటే చూస్తున్నాం. బట్ కూటమికి ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాయలసీమ మీద లేకపోతే పట్టు ఉన్న వర్గాలు కాబట్టి అక్కడ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశం కనిపిస్తోంది.
సో ఓవరాల్గా అసెంబ్లీ ప్రిడిక్షన్ మీరు చెప్పండి.
బట్ ఒకటైతే ఏంటి అంటే why not one seventy five అని అని అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అంత టఫ్ ఫైట్ అయితే లేదు. బట్ ఖచ్చితంగా కూటమి కూడా ఎక్కువ సీట్లే గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైట్,
ఓకే, ఒకసారి అసెంబ్లీ ప్రిడిక్షన్ విషయానికి వస్తే కూటమి నలభై ఆరు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మనం ఓవరాల్గా ఇప్పుడు జిల్లాల వారీగా మనం చేసాం కాబట్టి వైఎస్ఆర్సీపీ తొంభై ఆరు సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
చూసాం కాబట్టి
టైట్ ఫైట్ ముప్పై మూడు స్థానాల్లో గెలిచే అవకాశం ఉన్నట్టు.
చెప్పండి, ఈ ఈ ముప్పై మూడు అనేది కాస్త కీ నంబర్ గా కూడా కనిపిస్తుంది.
అవును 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 అవును
అటు వెళ్తాయా ఇటు వెళ్తాయా?
గ్రాండ్ టోటల్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్. ఇది మాత్రం మనం దీన్నే ఖచ్చితంగా అని చెప్పలేము. కాకపోతే ఇది కేవలం ఒక సర్వే ప్రిడిక్షన్ మాత్రమే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో మేము ఈ సర్వేని మీ ముందు ఉంచాము. ఈ దీన్ని బట్టే ఆ రిజల్ట్స్ ఉంటాయని కూడా మనం చెప్పలేని పరిస్థితి. ఏ పార్టీ అయినా రేపు పవర్లోకి రావచ్చు. సో ఇది మాత్రం జస్ట్ ప్రిడిక్షన్. నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఈ పార్టీకి ఎన్ని సీట్లు, ఆ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పేసి జస్ట్ సోషల్ మీడియాలో ఒక న్యూస్ బయటకు వచ్చింది కాబట్టి మేము మీ ముందు ఉంచాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి. సో
ఓవరాల్ గా చూస్తే ప్రజలు ఎవరైతే ఏం జరగబోతుందా అనే ఒక ఉత్సుకత ఉందో, ఇప్పుడున్న గ్రా అంటే గ్రౌండ్ రిపోర్ట్లు కావచ్చు, దాని సర్వే అనొచ్చు, ప్రిడిక్షన్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. బట్ ఇక్కడ కూడా అదే మనం చూస్తూ ఉన్నాం, ఏం జరగబోతుంది, ఒక టఫ్ ఫైట్ అంటూ కూడా కొన్ని స్థానాలు మనం చూస్తున్నాం కాబట్టి ఇవి వైఎస్ఆర్సీపీకి వెళ్తాయా లేదు అంటే కూటమికి వెళ్తాయా? సో ఇక్కడ మాత్రమే మనం ఈ గేమింగ్ ని చూడొచ్చు, ఈ నంబర్ గేమింగ్ చూడొచ్చు.
ఓకే.
రైట్, మరి ఏం జరగబోతుందో తెలియాలంటే మాత్రం ఇంకొక మూడు నాలుగు రోజులు వెయిట్ చేస్తే సరిపోతుంది. రైట్ నందు?
ఓకే.
రైట్.